జగన్ అంటే ఓ నమ్మకమని, ఆ నమ్మకంతోటే మేమందరం పనిచేస్తున్నామని మాజీ మంత్రి కాకినాడ జిల్లా వైకాపా అధ్యక్షులు కురసాల కన్నబాబు అన్నారు. జగన్మోహన్ రెడ్డి యాభై రెండవ పుట్టినరోజును పురస్కరించుకొని తన నివాసంలో కేక్ కట్ చేసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కన్నబాబు మాట్లాడుతూ ప్రజల కోసం పనిచేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి అని, మాట ఇస్తే నిలబడే వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. ఆయనతో పనిచేయడానికి మేమందరం సంతోషంగా ఉన్నామని, మరలా వచ్చేది వైకాపా ప్రభుత్వమేనని, పేదల పాలిట పెన్నిది జగన్మోహన్ రెడ్డి అని గుర్తు చేశారు. అనంతరం జగన్మోహన్ రెడ్డి యాభై రెండవ పుట్టినరోజును పురస్కరించుకొని కాకినాడ మాజీ మంత్రి కన్నబాబు నివాసంలో కేక్ కట్ చేసి ఘనంగా జడ్పీటీసీ నూకుర్తి రామకృష్ణ, శ్రీమతి జమ్మలమడక నాగమణి, ఎంపీపీ వీరేశ, గీసాల శ్రీను, సర్పంచ్ బెజవాడ సత్యనారాయణ, వెంకటేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ నాయకులు బకర్, ఓబా శ్రీను, నల్లారాణి, ఇసుకపట్ల లక్ష్మీకుమారి, కొల్లబోయిన భవానీ కార్యకర్తలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
వెళ్ళిపోయింది చూడరా, దానికి తిరిగి చూడు.
మనందరి ప్రీతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు కాకినాడ రూరల్ నియోజకవర్గంలో మా నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఇప్పుడే జన్మదిన వేడుకల్ని నిర్వహించడం జరిగింది. చాలా సంతోషం. ఒక నాయకుడు వెనకాల మనం ఉన్నామంటే తలెత్తుకుని తిరిగేలా ఉండాలి. ఒక నాయకుడు వెనకాల ఉన్నామంటే ఒక ధైర్యం వెనకాల ఉన్నామనే ఫీలింగ్ రావాలి. దొడ్డిదారులు తెలియవు, తప్పుడు పనులు తెలియవు, చెప్పిందే చేస్తా, చేయగలిగితేనే చెబుతాననే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం ఉండడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ యాభై రెండవ జన్మదినం పురస్కరించుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూస్తే అనేక పోరాటాలతో, అనేక కష్టాలతో ఇక్కడి వరకు వచ్చిన నాయకుడు ఆయన. అంతే తప్ప ఎవరో పెట్టిన పార్టీని లాక్కోవడమో, లేకపోతే ఎవరి పంచనో చేరి వారితో కలిసి అధికారం పంచుకోవడమో ఏ రోజు చేయలేదు. పూర్తిగా తన శక్తి సామర్థ్యాలతో తాను కేవలం ప్రజల పక్షాన నిలబడి, పేదల పక్షాన నిలబడి నేనున్నాను మీకోసం అని ఒక నినాదంతో ముందుకొచ్చారు.